అక్టోబర్ పద్దెనిమిది ధన త్రయోదశి రోజున మనం చేయవలసినవి, పొరపాటున కూడా చేయకూడని పనులు. ఈ రోజు మనం ధన త్రయోదశి పర్వదినం గురించి, ఈ రోజున మనం చేయవలసిన పనులు, చేయకూడని పనులు, పాటించాల్సిన నియమాలను, ఈ పవిత్రమైన రోజు ఎందుకు ముఖ్యమో, దానిని ఎలా సద్వినియోగం చేసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. హిందూ మతంలో దీపావళి పండుగకు విశిష్ట స్థానం ఉంది. కొన్ని ప్రాంతాల్లో దీపావళి ఐదు రోజుల పాటు జరుపుకుంటారు. ఆ ఐదు రోజుల పండుగలలో ధన్తేరస్ మొదటి రోజు. దీనిని మనం ధన త్రయోదశి అని పిలుస్తాము. ధన త్రయోదశి కేవలం ఒక పండుగ రోజు మాత్రమే కాదు, ఇది ఐశ్వర్యం, ఆరోగ్యం, శ్రేయస్సును ఆకర్షించే పవిత్రమైన వేడుక. ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసం కృష్ణపక్షంలో పదమూడవ రోజు వచ్చే త్రయోదశి తిథిని ధన్తేరస్ పండుగగా జరుపుతారు. ఈ పండుగ సందర్భంగా చేసిన పూజలు మరియు ఆచారాలు: లక్ష్మీదేవి, కుబేరుడు, ధన్వంతరి దేవుని పూజ చేయడం. ఈ దేవతల ఆశీస్సులతో మన జీవితాల్లో సుఖ, సంతోషం, ధన, ఐశ్వర్యం వెల్లివిరుస్తాయని నమ్మకం. ధన్వంతరిని ఆరాధించడం వలన మంచి ఆరోగ్యం కలుగుతుంది. లక్ష్మీదేవిని, కుబేరుడిని పూజించడం ద్వారా సిరిసంపదలకు లోటు ఉండదని, ఆర్థిక శ్రేయస్సు లభిస్తుందని నమ్ముతారు. అందుకే ఈ రోజున ప్రజలు ఎక్కువగా బంగారం, వెండి ఆభరణాలు, కొత్త పాత్రలు కొనుగోలు చేయడానికి ఎక్కువ ఆసక్తి చూపుతారు. ధన్తేరస్ నాడు పూజలతో పాటు కొన్ని చిన్న చిన్న పరిహారాలు, ఉప్పుతో కొంత పరిష్కారం చేయడం మంచిదని జ్యోతిష్య నిపుణులు సూచిస్తున్నారు. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు మన ఆర్థిక ఇబ్బందులను తొలగించి ఇంట్లో ఆనందం, శ్రేయస్సు, సుఖ సంతోషాలు పెంచుతాయి. వేద క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం ఆశ్వయుజ మాసం త్రయోదశి తిథి అక్టోబర్ పద్దెనిమిది శనివారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఒక్క నిమిషముకు ప్రారంభమవుతుంది. అలాగే ఈ తిథి అక్టోబర్ పంతొమ్మిది ఆదివారం మధ్యాహ్నం ఒకటి యాభై ఒకటి వరకు ఉంటుంది. కాబట్టి పంచాంగ ప్రకారం ధన్తేరస్ పండుగను అక్టోబర్ పద్దెనిమిదిన జరుపుకుంటారు. ధన త్రయోదశి రోజు సాయంత్రం ప్రదోషకాలంలో లక్ష్మీ పూజ చేయడం అత్యంత శుభప్రదంగా భావిస్తారు. ఈ పవిత్ర తిథి ప్రారంభం నుంచే ప్రజలు తమ ఇళ్లను శుభ్రం చేయడం, అందంగా అలంకరించడం మొదలు పెడతారు. పండుగ వాతావరణం నెలకొని ఆనందం వెల్లివిరుస్తుంది. ధన త్రయోదశి రోజున చేయవలసిన పనులను శ్రద్ధగా పాటిస్తే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుంది. పూజకు ముందు ఉదయాన్నే సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేయాలి. ఇది శరీరం, మనస్సును పవిత్రంగా మార్చి పూజకు సిద్ధం చేస్తుంది. ఇంటిని పూర్తిగా శుభ్రం చేసుకోవడం చాలా ముఖ్యం. లక్ష్మీదేవి పరిశుభ్రమైన ప్రదేశాలలో నివసిస్తారని నమ్మకం ఉన్నందున దుమ్ము, బూజులు, చెత్త లేకుండా ఇంటిని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా ఆమెను స్వాగతిస్తున్నట్లే అవుతుంది. పూజా విధానంలో పూజా మందిరంలో లేదా సమీప దేవాలయంలో పూజలు చేయడం, సంధ్యాకాలంలో ఇంట్లో దీపం వెలిగించడం ముఖ్యంగా చేయవలసినవి. గోమాతను పూజించడం ద్వారా సకల దేవతలను పూజించినట్లే ఫలితం లభిస్తుంది. ఆవులకు బెల్లం, చపాతీ తినిపించడం ద్వారా పుణ్యం పొందుతారు. ఇంటిని అలంకరించడం కూడా అత్యంత ప్రాముఖ్యం. గుమ్మాలు, కిటికీలు పూలతో అందంగా అలంకరించాలి. ఇంటి ముందు ముగ్గులు వేసి లక్ష్మీదేవి ఇంటికి ప్రవేశించే మార్గాన్ని సిద్ధం చేయడం ప్రధాన ఉద్దేశ్యం. ఇంట్లో దీపాలను వెలిగించడం అమోఘమైన శుభాలను కలిగిస్తుందని నమ్మకం. ప్రధాన ద్వారం వద్ద దీపం వెలిగించడం ఇంట్లోకి లక్ష్మీదేవిని స్వాగతిస్తుంది. దీపారాధన ద్వారా ఇంట్లో శాంతి, సంపద వర్షం కురుస్తుందని పండితులు చెబుతారు. ధన త్రయోదశి రోజున పూజ గదిలో దీపాన్ని వెలిగించడం వల్ల కుటుంబానికి సంపదల వర్షం కురుస్తుందని పండితులు చెబుతున్నారు. పూజ గదిలో దీపాలను వెలిగించడం ఇంట్లో ఆనందాన్ని, శాంతిని తీసుకువస్తుంది. వ్యాపార స్థలాల్లో కూడా దీపాలను వెలిగించడం మంచిదని చెబుతున్నారు. ఇది వ్యాపారంలో లాభాలు, అభివృద్ధిని ఆకర్షిస్తుంది. ధన త్రయోదశి సాయంత్రం ఇంటి ముందు, ఇంటి చుట్టూ నూనె దీపాలను వెలిగించడం చాలా శుభప్రదం. ఈ దీపాలు చీకటిని తొలగించి దుష్ట శక్తులను పారద్రోలుతాయి మరియు ఇంట్లో సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తాయి. దీపాల వెలుగులు మన జీవితాల్లో జ్ఞానం మరియు ఐశ్వర్యాన్ని నింపుతాయని నమ్మకం ఉంది. ప్రదోషకాలంలో అంటే సూర్యాస్తమయం తర్వాత రెండు గంటల అనంతరం కుటుంబ సభ్యులతో కలిసి తప్పక లక్ష్మీ పూజ చేయాలి. ఈ పూజలో లక్ష్మీదేవికి ఇష్టమైన స్వీట్లు, పండ్లు, పువ్వులు నైవేద్యంగా సమర్పించాలి. లక్ష్మీదేవి మంత్రాలను పఠిస్తూ శ్రేయస్సు కోసం ఆమెను ఆరాధించాలి. అదేవిధంగా గోమాతను పూజించి అరటిపండు, చపాతీ, బెల్లం వంటి వాటిని ఆహారంగా అందించాలి. గోవుకు ఆహారం ఇవ్వడం వల్ల సకల దేవతలు సంతృప్తి చెందుతారని నమ్మకం ఉంది. ఇది ఒక రకమైన దానం కూడా. ధన త్రయోదశి రోజున ఆయుర్వేదాన్ని రచించిన ధన్వంతరిని కూడా పూజించాలి. ధన్వంతరి మంత్రాన్ని జపించడం ద్వారా కుటుంబ సభ్యుల ఆరోగ్యం బాగుంటుందని, ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండేలా ధన్వంతరి దేవుడు ఆశీర్వదిస్తారని విశ్వసిస్తారు. అలాగే ఈ రోజు సామర్థ్యం మేరకు పేదలకు, అనారోగ్యంతో ఉన్నవారికి మందులను దానం చేయడం కూడా శుభప్రదం. ధన త్రయోదశి రోజున ముఖ్యంగా బంగారం, వెండి పాత్రలను, విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇలా చేయడం ద్వారా సంపద రెట్టింపు అవుతుందని నమ్మకం ఉంది. బంగారం, వెండి వస్తువులతో పాటు ఉప్పును కూడా కొనడం చాలా శుభప్రదం. ఉప్పుకు ప్రతికూల శక్తులను గ్రహించే శక్తి ఉండటంతో కొత్త ఉప్పును ఇంటికి తీసుకురావడం ద్వారా దురదృష్టం, ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఇది ఇంట్లో సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఉప్పును శుద్ధి చిహ్నంగా భావిస్తారు. ఈరోజు ఉప్పు కొనడం అంటే ఇంట్లో ఐశ్వర్యాన్ని, సమృద్ధిని స్వాగతించడం అని అర్థం. కొందరు దీన్ని దీపావళి వంటకాల్లో ఉపయోగించడం ద్వారా లక్ష్మీదేవి ఆశీస్సులు నిండుగా ఉంటాయని విశ్వసిస్తారు. ఇది పవిత్రమైన ఆహారంగా భావిస్తారు.
జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఉప్పు రాహు దోషాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. ఉప్పును కొని ఇంట్లో ఉంచడం వల్ల గ్రహాల ప్రతికూల ప్రభావాలు తగ్గి ఇంట్లో శాంతి నెలకొంటుందని నమ్ముతారు. కాబట్టి ధన త్రయోదశి కేవలం సంపదను కొనుగోలు చేసే రోజు మాత్రమే కాదు, ఆరోగ్యం, సానుకూలత, శుద్ధిని ఆహ్వానించే పవిత్రమైన పండుగ కూడా. ఈరోజు అకాల మృత్యు భయం నుంచి రక్షణ పొందడానికి సంప్రదాయం ప్రకారం సాయంత్రం ఇంటి ప్రధాన ద్వారం వద్ద దక్షిణాభిముఖంగా యమదీపం వెలిగిస్తారు. ఇది యమధర్మరాజుకు ప్రీతికరమైనదిగా భావించబడుతుంది. ధన త్రయోదశి రోజున దానం చేయడం కూడా అత్యంత శుభప్రదం. స్వచ్ఛంద సంస్థలకు విరాళం ఇవ్వడం, పేదవారికి సహాయం చేయడం వంటివి సంపదను ఆకర్షిస్తాయని, పుణ్యం కలిగిస్తాయని, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని చెబుతారు. ధన త్రయోదశి రోజున లక్ష్మీదేవి గణపతి కలిసి ఉన్న చిత్రపటం, బంగారం, వెండి వస్తువులు, నాణేలను కొనే సంప్రదాయం ఉంది. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి ఇంట్లో నివసిస్తారని నమ్మకం ఉంది. అదేవిధంగా శ్రీయంత్రాన్ని ఇంటికి తీసుకురావడం, దీపావళి రోజున శ్రీయంత్రాన్ని పూజించడం సంపదను పెంచుతుందని, లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయని విశ్వసిస్తారు. బియ్యం కొనడం కూడా చాలా శుభప్రదం. దీని ద్వారా ఆర్థిక ఇబ్బందుల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తారని నమ్ముతారు. బియ్యం కొనుగోలులో ముక్కలు లేకుండా శ్రద్ధ వహించడం అవసరం. ధన త్రయోదశి రోజున ధనియాలు కొనడం శుభప్రదంగా, ఆర్థిక అభివృద్ధికి చిహ్నంగా పరిగణించబడుతుంది. అలాగే కొత్త చీపుర్లు కొనడం ఇంటిని శుభ్రం చేస్తుంది మరియు లక్ష్మీదేవికి ఆహ్లాదకరంగా ఉంటుంది. గోమతి చక్రాన్ని, నాగచక్రం లేదా శిలాచక్రం ఇంటికి తీసుకురావడం వల్ల సంపద పెరుగుతుందని, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందని నమ్ముతారు. గోమతి చక్రం లక్ష్మీ ఆకర్షణకు ఉపకరిస్తుంది. ధన త్రయోదశి రోజున లక్ష్మీదేవి, కుబేరుని మంత్రాలను పఠించడం, కొత్త ఉప్పు ప్యాకెట్లు కొని ఉంచడం ద్వారా శుభ ఫలితాలు లభిస్తాయి. మంత్ర పఠనం వల్ల దేవతలు ప్రసన్నులవుతారు. గోధుమలను పసుపు వస్త్రంలో కట్టి భద్రంగా ఉంచడం ద్వారా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని చెబుతారు. గోధుమలు ధాన్య సంపదకు ప్రతీక. ధన త్రయోదశి రోజున అమ్మవారికి ఇష్టమైన తామర పూలమాలను సమర్పించడం ద్వారా లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందని నమ్ముతారు. తామర పూలు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనవి. ధన త్రయోదశి రోజున తులసి మొక్క ముందు నెయ్యి దీపాన్ని వెలిగించి భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తే లక్ష్మీదేవి కటాక్షం తప్పనిసరిగా ఉంటుంది. తులసిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు కాబట్టి దీని పూజ చాలా పవిత్రమైనది. ఇప్పుడే ధన త్రయోదశి రోజున చేయకూడని పనులను కూడా తెలుసుకోవాలి. ఈ పనులు చేయడం వల్ల ప్రతికూల ఫలితాలు వస్తాయని నమ్ముతారు. కాబట్టి వీటిని ఖచ్చితంగా పాటించాలి. ఉదాహరణకు, ఈ రోజున ఎవరికీ డబ్బులను అప్పుగా ఇవ్వకూడదు. అలాగే అప్పు తీసుకోవడం మంచిది కాదు. ఎందుకంటే ఇది భవిష్యత్తులో ఆర్థిక ఇబ్బందులకు దారి తీస్తుందని నమ్ముతారు. ఈ రోజున డబ్బు చేతులు మారకూడదు. మాంసాహారం తినకూడదు. ఆల్కహాల్ తాగకూడదు. జూదం ఆడకూడదు.
ఇవి ప్రతికూల శక్తులను ఆకర్షిస్తాయి. అదేవిధంగా గుడ్లు, ఉల్లిగడ్డ, వెల్లుల్లి వంటి వాటిని ఆహారంలో చేర్చకుండా సాత్విక ఆహారం తీసుకోవాలి. ధన త్రయోదశి రోజున ఇంట్లో సానుకూల సామరస్య వాతావరణం ఉండేలా చూడటం చాలా ముఖ్యం. వాదనలు, గొడవలు లేకుండా కుటుంబ సభ్యులతో ప్రశాంతంగా ఉండాలి. ఇంట్లో శాంతి ఉంటేనే లక్ష్మీదేవి నివసిస్తుంది. ఇనుము లేదా ఉక్కు వస్తువులు, కత్తెరలు, కత్తులు లాంటి పదునైనవి కొనవద్దు. ఇవి ప్రతికూల శక్తి కలిగినవి అని నమ్ముతారు. ఇంట్లో ఏ మూలన చీకటి ఉండకూడదు. ప్రతి మూలలో పరిశుభ్రత, మంచి వెలుతురు ఉండేలా ప్రత్యేక శ్రద్ధ వహించాలి. చీకటి ప్రతికూలతకు చిహ్నం. నలుపు రంగు బట్టలు లేదా వస్తువులను కొనకూడదు. పండుగల సమయంలో నలుపు రంగు ధరించడం లేదా కొనుగోలు చేయడం మానుకోవాలి. ఎలక్ట్రిక్ వస్తువులు కూడా ఈ రోజున కొనకూడదు. ధన త్రయోదశి ముందు రోజు అవసరమైన పేమెంట్ చేయవచ్చు, కానీ ధన త్రయోదశి రోజున డబ్బు పోయే పని ఏదైనా చేయకూడదు. డబ్బు లక్ష్మీదేవితో సమానమని మనందరికీ తెలుసు. ఈ రోజున మన ఇంటికి లక్ష్మీదేవిని స్వాగతించాలి, కానీ ఎప్పుడూ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవిని బయటికి పంపవద్దు. కాబట్టి డబ్బులు వెళ్లే విధంగా ఏదీ కొనకూడదు. ఈ నియమాలను పాటిస్తూ భక్తి శ్రద్ధలతో ధన త్రయోదశిని జరుపుకుంటే లక్ష్మీదేవి, కుబేరుడు, ధన్వంతరి దేవుడి ఆశీస్సులు తప్పక లభిస్తాయి. మీ జీవితంలో సంపద, ఆరోగ్యం, ఆనందం వెల్లివిరుస్తాయి. ధన త్రయోదశి పర్వదినం కేవలం సంపదను పొందే పండుగ మాత్రమే కాదు. ఇది కుటుంబంలో శాంతి, ఆరోగ్యం, ఆనందం మరియు ఆర్థిక సమృద్ధిని ఆకర్షించే పవిత్ర రోజు. ఈ రోజు భక్తి, శ్రద్ధ మరియు నియమాలను పాటించడం ద్వారా లక్ష్మీదేవి, కుబేరుడు, ధన్వంతరి దేవుడు తమ ఆశీస్సులను ప్రసాదిస్తారు. ఈ పర్వదినాన్ని శ్రద్ధగా, సానుకూలతతో జరుపుకోవడం ద్వారా మన ఇంటి వాతావరణం శుభ్రముగా, సానుకూలంగా ఉంటుంది. డబ్బు, సంపద, ఐశ్వర్యం పెరుగుతుంది. ఆరోగ్యం బలపడుతుంది. కుటుంబం సుఖసంతోషాలతో నిండుతుంది. కాబట్టి ధన త్రయోదశి రోజున పూజలు, దాన మరియు శ్రద్ధాచర్యలను అనుసరించడం ద్వారా జీవితానికి సార్థకత, ఆనందం, సంపద మరియు ఐశ్వర్యం కలుగుతుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.